ఈ డబ్బులు ఎదిగిపోవాలనుకున్న వాళ్ళు మైండ్లెస్ పనులు చేస్తారట. అవివేకమైన యుక్తక ఇవే యుక్తమైనవని అవివేకయుక్తమైన పనులు చేస్తారట. అడ్డంగా ఎదిగిపోవాలనుకుంటారట. దుర్మార్గమైన పనులు చేస్తారట. శోధనలో పడతారట, ఉర్లో పడతారట. కిందకి మనుషులను నష్టాల్లో నాశనములో ముంచేస్తున్నాయని తెలిసిన వాటి వైపుకి వెళ్తారట. చివరికి ఎక్స్ట్రీమ్ ఏం రాశాడు తెలుసా? విశ్వాసం నుంచి తొలగిపోతారు. దేవుళ్ళలోంచి తొలగిపోతారంటే తొలగిపోతారు. ఇది చాలా భయమేసే పదం అండి. విశ్వాసం నుంచి అంటే వీటన్నిటికీ రూట్ కాజ్ ఏంటి చెప్పండి? మనీ. వీటన్నిటికీ ఎఫెక్ట్ మూలం ఏంటి చెప్పండి? మనీ. అంటే వీటన్నిటికీ అంటే విశ్వాసం నుంచి బయటికి పోవడం, దేవుడికి దూరం అయిపోవడం, దేవుళ్ళో ఉంటున్నాను అనుకుంటూనే చివరికి దేవునికి వ్యతిరేకంగా నిలబడడం. వీటన్నిటికీ మూలం ఏంటి చెప్పండి? మనీ, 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 డబ్బు. డబ్బు అన్నిటికీ ప్రధాన కారణం. డబ్బు అన్నిటికీ నాశనానికి మూలం. ఎవరొక పెద్ద ఆయన అన్నాడు, మనీని మనం ఆపరేట్ చేయాలి, మనీ మనల్ని ఆపరేట్ చేయకూడదు. ఒకవేళ నిన్నది గైడ్ చేయడం మొదలెట్టిందో నువ్వు మనీని గైడ్ చేయాలి. ఆ మనీ గనక నిన్ను గైడ్ చేయడం మొదలెట్టిందో అయిపోయింది నీ లైఫ్. త్వరలోనే అంతమైపోతావు, గుర్తుపెట్టు. త్వరలోనే నాశనం అయిపోతావు. మనకి వాడుకోవడానికి అవసరతలకు ఇవ్వబడిందే తప్ప కరెన్సీ కరెన్సీ లైఫ్ అని బతికావో అది నిన్ను మింగేస్తుంది ఒకరోజు. దాని కొరకు ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడరు. చివరికి ఊరిలో, అవివేకమైన ఆలోచనలో, దురాశల్లో, నాశనంలో, నష్టాల్లో పడిపోయారు. చివరికి తమ్మును తామే పొడుచుకున్నారు. అలా జరిగిన దాఖలాలు ఉన్నాయా బైబిల్లో అంటే చాలా ఉన్నాయి. మర్చిపోక ఉదాహరణ చెప్తాను వినండి. మొదటి రాజు రెండవ రాజుల గ్రంథం చూడండి ఒకసారి. రెండవ రాజుల గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై వచనం చూడండి. రెండవ రాజుల గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై వచనం.
అతడు దైవజనుడైన ఎలీషాకు సేవకుడగు గెహాజీ సిరియనుడైన యజమానుడు తీసుకుని వచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానికి మనసు లేకపోయెను గాని,
వాటిని అంగీకరించుటకు నా నా యజమానికి మనసు లేకపోయినా కానీ యెహోవా జీవముతోడు నేను పరిగెత్తుకొని పోయి అతన్ని కలుసుకొని
యెహోవా జీవము తోడు నేను పరిగెత్తుకొని పోయి అతన్ని కలుసుకొని అతని యొద్ద ఏది తీసుకొందుననుకుని
అతని యొద్ద ఏదైనా తీసుకుందుననుకుని
నయమానును కలుసుకొనుటకై
నయమానుని కలుసుకొనుటకై పోవుచుండగా
పోవుచుండగా నయమాను తన వెనుక నుండి
నయమాను తన వెనక నుండి
పరుగున వచ్చుచున్న వానిని చూచి
పరుగున వచ్చుచున్న వాణ్ణి చూసి
తన రథము మీద నుండి దిగి
తన రథము మీద నుంచి దిగి వాణ్ణి ఎదుర్కొని క్షేమమా అని అడిగాను.
వానిని ఎదుర్కొని క్షేమమా అని అడిగెను. అతడు క్షేమమే అని చెప్పి నా యజమానుడు నా చేత వర్తమానము పంపి
అతడు నా యజమానుడు నా చేత వర్తమానము పంపి
ప్రవక్తల శిష్యులలో
ప్రవక్తల శిష్యులలో ఇద్దరు యవనులు
ఇద్దరు యవ్వనులు ఎఫ్రాయిము మన్యము నుండి
ఎఫ్రాయిము మన్యము నుంచి నా యొద్దకు ఇప్పుడే వచ్చిరి గనక
నా యొద్దకు ఇప్పుడే వచ్చిరి కనుక నీవు వారి కొరకు రెండు మణుగుల వెండియు
మీరు వారి కొరకు రెండు మనుగుల ఎండియు
రెండు దుస్తుల బట్టలను దయచేయమని సెలవిచ్చుచున్నాడని
దయచేయమని సెలవిచ్చుచున్నాడని అని నేను ఆగుదాం, ఒకసారి ఆగండి.
అని.
రాయబండ సంగతులు మీరు చూసారా ఎలాంటి పదాలు ఆయన ఉపయోగిస్తున్నాడు? యెహోవా జీవము తోడు. ఈ అడ్డగోలు సంపాదన కొరకు ఎవరి మీద ఒట్లేస్తున్నాడండి? అంటే దురాశ ఎక్కువైపోతే, ధనం మీద వ్యామోహం ఎక్కువైపోతే బైబిల్ మీద వట్టేస్తాం చెప్పండి, దేవుడి మీద వట్టేస్తాం చెప్పండి, బిడ్డల మీద ఒట్టేస్తాం. ఇక భయమే ఉండదు, ఎంతైనా వట్టేయడానికి రెడీ. మీరు అనుకుంటారండి ఒట్టేస్తే ఏమవుదని. ఎవరన్నారు ఏమవుదని? ఎవరన్నారు ఏమవుదని? మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. ఈరోజు మీరు ఒట్టేస్తున్నారు, ఏం కాదనుకోకండి. చాలామంది భయం లేని మనుషులు ఉంటారండి. స్నానం చేసి వచ్చి దేవాలయంలో, అంటే స్నానం చేసి చర్చిలో బైబిల్ మీద మేము ప్రమాణం చేస్తామంటే, నా చిన్నప్పుడు ఒకరు ఇలాగే చేసిందండి, ఒక వ్యభిచారి. ఎక్కడ అడ్రస్ ఏంటో అడగండి, ఇంకా బతుకు ఉంది. చిన్నప్పుడు ఎలాగా చేసింది, అడ్డగోలు అబద్ధం ఆడేసింది, వ్యభిచారం, పచ్చి వ్యభిచారం చేసి అడ్డగోలు అబద్ధం ఆడేసింది. దేవాలయంకి వచ్చి పాస్టర్ గారు ముందు పెట్టారు, స్నానాలు చేసి వచ్చారు. స్నానాలు చేసి వచ్చి ఆ బై ఆ బలిపీఠం ముందు, ఆ బైబిల్ ముందు ప్రమాణం చేసేసింది. ఏం కాదనుకుంది. ఆఫ్టర్ వన్ వీక్ ఓ పిచ్చుకో కరిసేసింది. ఈ రోజుకి తనకి ఎప్పుడు ర్యాబీస్ లక్షణాలు వస్తున్నాయని బిక్కు బిక్కు అని భయంతో బతుకుతుంది. ఈ రోజుకి ఒకటి తినకూడదు, ఒక దిక్కున ఉండకూడదు, ఒక వాతావరణం పడకూడదు, ఏమన్నా తేడా వచ్చిందంటే బాక్సులు ఎట్టేస్తారు. చూసారా? ఏం కాదనుకోకండి, ఎఫెక్ట్ చూపిస్తాడు దేవుడు ఖచ్చితంగా. ఎక్కడ పడితే అక్కడ గేహజీ ఒట్లేస్తున్నాడు, దేవుడి మీద ఒట్టు. రెండో అబద్ధం ఏంటో తెలుసా? మా గురువు గారే పంపించాడు అన్నాడట. గురువుగారు పంపించారు, ఈయన గారు వచ్చారు చెప్పండి. మా గురువు గారు పంపించాడు, నేను ఇంకా ఇక్కడ ఉండగానే మరొక విషయం, మా ప్రవక్తల శిష్యుల్లో ఎవరిని, ప్రవక్త అనే పదం కూడా వాడేసుకుంటున్నాడండి. ప్రవక్త అనే పదం వాడేస్తున్నాడు, యెహోవా మీద వట్టేసేస్తున్నాడు, గురువు గారిని అడ్డం పెట్టేస్తున్నాడు. చివరికి ఎంత భయం లేని పనులు చేస్తున్నాడంటే మా శిష్యుల్లో నేనే నెంబర్ వన్ శిష్యుని అంటున్నాడు.
ఎంత బాధాకరమైన విషయం. అమాయకుల్ని వెనకాల ఇద్దరిని వెనకేసుకొచ్చాడు, వాళ్ళు నిలబెట్టాడు. మా గురువు గారు ఇమ్మని చెప్పాడని చెప్పాడు. పరుగెత్తుకుని వెళ్ళిపోయాడు. విషయం ఏంటో తెలుసా? నాశనం కొరకు పరిగెత్తుకుని వెళ్ళాడట. పరిగెట్టాడట. మీరు సీన్ ఊహించుకుంటున్నారా? ఎంత ఆశో, ఎంత ఉరుకులు పరుగులు జీవితమో. పరిగెట్టుకుని వెళ్ళి అడిగేస్తాడు. అడిగేస్తే గురువు గారికి తెలిసిపోయింది. అక్కడే మన ఇంటిగ్రిటీ పోద్దండి, గుర్తుపెట్టుకోండి. మనం అనుకుంటాం అక్కడ వరకు కవర్ చేసేసాం, ఇంకెవ్వరికి తెలియదు. ఎందుకు తెలియదు అనుకుంటున్నారండి? రహస్యమైనది ఎప్పటికైనా బయటికి రాకుండా పో ఖచ్చితంగా వస్తుందండి. మన ఆత్మీయత రోజు చచ్చిపోద్ది. అప్పటి వరకు మనల్ని ఎలా ఊహించుకుంటారు, సడన్గా మన క్యారెక్టరు అబద్ధాలాడే క్యారెక్టర్ అని తెలిసిన తర్వాత వాళ్ళ దృష్టిలో మనం డౌన్ అయిపోతాం. ఇంకా అది కోట్ల రూపాయలు ఎట్టు కొన్నా రాదండి, లక్షల రూపాయలు పోసి నేను తెచ్చుకుంటానన్న రాదండి. మరలా నేను యథార్థంగా ఈ రోజు నుంచి నమ్మరు. ఇంకా గురువు అడిగేస్తాడు, ఏం గేహజీ ఏం చేస్తున్నావు? నువ్వు ఆ వెనకాల పరిగెట్టుకుని వెళ్ళినప్పుడు నా మనసు నాతో పాటు నీతో పాటు రాలేదా? ఏం పనులు అయ్యాయి? రేపో మాపో తాత్కాలికంగా ఉండి వెళ్ళిపోయి లోకంలో ఉండి వెళ్ళిపోయి మనకి ఈ ద్రాక్ష తోటలు, ఎండి బంగారాలు, తెచ్చుకున్న వస్త్రాలు ఇవి ఏమైనా లైఫ్ లాంగ్ ఎటర్నిటీలో ఉంటాయనుకుంటున్నావా? నువ్వు చేసిన దుర్మార్గమైన పని. నీకు మాట చెప్తున్నాను, ఎవరి దగ్గరికి వెళ్ళైతే తెచ్చుకున్నావో ఆ మనిషి వస్తూ వస్తూ మన దేశంలో ఒకటి వదిలేసి వెళ్ళిపోయాడు, కుష్టి. నీకు మాట చెప్తున్నాను, ఇదే దేవుడు నీకు అనుగ్రహించుగాక. ఏం తెచ్చుకున్నాడు తెలుసా? కుష్టి వ్యాధి తెచ్చుకున్నాడు. గేహజీ మిస్ అయింది ఏంటి చెప్పనా? ఏలియా వెళ్ళిపోతే ఎలీసాకి యెహోవా ఆత్మ రెండు పాళ్ళు వచ్చింది. ఇప్పుడు ఎలీసా వెళ్ళిపోతే మళ్ళీ ఆ కేటగిరీని మెయింటైన్ చేసేది ఎవరు చెప్పండి? గేహజీ. నెక్స్ట్ ఎలీసా తర్వాత ఎవరు? గేహజీ అంటే ఏలియా తర్వాత ఎలీసా, ఎలీసా తర్వాత గేహజీ. ఇలాంటి ఉన్నతమైన ఆత్మ నడిపింపుని దురాశ చేత ఏం చేశాడు చెప్పండి? పోగొట్టుకున్నాడు, ఊరేసుకున్నాడు, మెడలో కుష్టు తెచ్చుకున్నాడు జీవితానికి. ఇంకా ఏం చేసుకున్నాడు జీవితానికి? అవమానం తెచ్చుకున్నాడు. ఎప్పుడు గేహజీ చరిత్ర, ఎప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజుకి గేహజీ యొక్క ఉద్దాంతం మనం మాట్లాడుకుంటున్నామంటే తరాలకు గుర్తుండిపోయేలా మనం చేసిన అబద్ధాల దురాచలు దురాలోచనలు దేవుడు బయట పెట్టేస్తాడు ఒకరోజు. గుర్తుపెట్టుకో. ఏదో రోజు బయటికి తెలిసిపోతాం, ఆ రోజు అలా ఉండేవారట, ఇలా చేసేవారట, ఇదంట గేహజీ అంట, ఎలీసా అంట, ఇలా అయిపోయాడంట. ఈ రోజుకి పిల్లలకి కథల్లా చెప్పుకుంటున్నాం, దురాశలో గేహజీ కుష్టి వ్యాధి తెచ్చుకున్నాడు. అందుకేనండి మనీతో చాలా జాగ్రత్తగా ఉండాలంటే, ధనంతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అది నేను గొప్పవాడిని చేయడమే కాదు, అదే ధనం నిన్ను ఏం చేస్తా చెప్పు, చాలా క్యారెక్టర్ లేని వ్యక్తిగా కూడా నిన్ను నిలబెడతాడు. ఎక్కడైనా పని చేస్తున్నప్పుడు, ఎక్కడైనా వర్క్ వెళ్తారుగా ఆఫీసులో కానీ ఎక్కడో దిక్కున, మీకు విలువైనవి ఏమైనా కనబడవచ్చు. మీ ఆఫీసర్కి తెలుసు ఖచ్చితంగా ఆ రూములో మర్చిపోయాడు అన్న సంగతి. కానీ నువ్వేం చేస్తావో తెలుసా? ఇంకెవరికి తెలియదులే ఇక్కడ ఉంది, నన్ను నొక్కేద్దామని నువ్వు అనుకుంటావు. నువ్వు అనుకుంటావు ఆ రోజు తీస్తే ఎవరు చూడలేదు, మూడో కన్ను చూడలేదు, ఎవరు చూడలేదు, దేవుడు చూడలేదని ఎలాగనుకుంటావులే, ఎవరో చూడలేదని తీసేసుకుంటావు. తర్వాత ఆఫీసర్ కనుక, ఆయన ఆఫీసర్ అంటే కొంచెం తెలివైనడు కనుక ఆఫీసర్ అయ్యాడు, నువ్వు తెలివితేటలు లేవు కనుక అక్కడ ఉన్నావు. ఆఫీసర్ ఆలోచిస్తాడు, నేను వెళ్ళిపోయాను, తర్వాత ఎవరు వచ్చారు, ఫలానా వచ్చారు, వాళ్ళ టైమింగ్ ఎంత, ఎంత ఉంది, నెక్స్ట్ ఎవరు వచ్చారు, వాళ్ళ టైమింగ్ ఎంత, నెక్స్ట్ అడుగుతారు గేట్ దగ్గర ఎక్కడో దిక్కున, వాళ్ళు ఎన్నింటికి వెళ్ళారు, వీళ్ళు ఎన్నింటికి వెళ్ళారు, టైం గ్రాఫ్ బయటకు తీస్తారు, ఖచ్చితంగా దొరికేస్తారు. నువ్వు తీసినట్టు ఎగ్జాక్ట్ సీసీ ఫొటోస్ లేకపోవచ్చేమో కానీ అనుమానాల్లో ఎవరి మీద ఉంటాయి చెప్పు? నీ మీద. ఆ రోజు నుంచి నిన్ను అడగరు, చేయరు, వాళ్ళు లుక్కిస్తారు నీకు. నీకు ముఖానికి చెమటలు, మాటలు, తడబాట్లు, ఒకటి చెప్ప ఒకటి చెప్పడం, అటు తిరిగి ఇటు తిరిగి డోర్ను గుద్దేసుకోవడం, కానీ తడబాట్లో నువ్వు తట్టుకోలేక చెప్పకనే నువ్వు ఎంత లోపల దాచినా నీ బాడీ చెప్పేస్తుంది, ఆ పని నువ్వే చేస్తావు. చూసారా, మనం మనమలా ధైర్యంగా ఎప్పుడు ఉండాలంటే ఎలా ఉన్నోళ్ళు అలా ఉండండి. మనం మనమలా ఎప్పుడూ ధైర్యంగా నిజాయితీగా ప్రౌడ్నెస్ మనలో ఉండాలి అంటే అడ్డగోలు దురాశ దురాశలకు పోకండి, నిజాయితీగా ఉండండి. దేవుడు మనకు పదే ఇచ్చాడు, పదే చాలు. దేవుడు నచ్చితే రేపు వంద ఇస్తాడు, ఇంకా నచ్చితే వెయ్యి ఇస్తాడు. అంతేగాని ఆడు వంద ఎలా తీసేయాలని ప్లాన్ చేస్తావో ఈరోజు వందతో పోదు, వంద సంవత్సరాలు పోయిన గుర్తుపెట్టుకుంటారు, గుర్తుపెట్టుకో. అందుకే.